కానీ, మరి మెగా డిఎస్సి కానీ, అలాగే ఇప్పుడున్న గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 దాదాపు 2500 ఉద్యోగాలు ఈ గ్రూప్ పరీక్షల ద్వారా భర్తీ చేయడం జరుగుతూ ఉంది.
అవును.
కాబట్టి ఇందుగా ప్రభుత్వాన్ని మనం అభినందించి తీరాల్సిందే.
హ్మ్.
తెలంగాణలో టీఆర్ఎస్ ఓటమికి ప్రధానమైన కారణం నిరుద్యోగమే. నిరుద్యోగ యువతలో ముందు బాగా వ్యతిరేకత రావటం, దాన్ని congress party అందిపుచ్చుకోవడం జరిగింది. దానివల్లే ప్రభుత్వం మీద చాలా చెడ్డ పేరు వచ్చింది లాస్ట్ సంబంధించిన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద. దానిలో భాగంగా మీరు హామీలు అంటారా, ఎన్నికల హామీలు నిజంగానే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి రావాలన్న పట్టుదల ఒకటి, ఖచ్చితంగా రావాలన్న ఒక రకమైన ధ్యేయంతో ఆయన ఇష్టానుసారంగా ఆయన హామీలు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం, brs party 420 అనేది ఒక రిలీజ్ చేసింది.
అవును.
సరే, వీళ్ళనేది మేము 6 పథకాలు అనేది మేము అనుకున్నాము, ఇచ్చాము. కాబట్టి దాని ద్వారానే మేము దాంట్లో 4 ఆల్రెడీ హామీని నెరవేర్చడం జరిగింది అనేది కాంగ్రెస్ వాదన.
హ్మ్.
సరే, ఏదైనా సరే ప్రభుత్వం పరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కానీ ఏదైనా ముందుకెళ్తా ఉంది. సరే, ఇందాక మన బీఆర్ఎస్ నాయకులు, మన bjp నాయకులు ఒక అంశాన్ని లేవనెత్తారు, ప్రభుత్వంలో సంపూర్ణమైన క్యాబినెట్ లేకుండా పరిపాలన ఎలా సాగుతుంది అనేది.
హ్మ్.
మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి kcr గారు ముఖ్యమంత్రిగా మరి క్యాబినెట్ లేకుండానే పరిపాలించారు.
హ్మ్.
ఎంత టైం అనేది ఆ పెద్దలకు తెలుసు. కానీ పరిపాలనా విభాగంలో అధికారులు ప్రధానమైన భాగస్వామ్యం చేస్తారు, మానిటరింగ్ అనేది క్యాబినెట్ చేస్తూ ఉంటుంది. కానీ ప్రభుత్వ పరిపాలన ఎలా సాగుతుందా అనేది ప్రజలకు ముఖ్యం. కానీ దాంట్లో క్యాబినెట్ అనేది తప్పనిసరిగా కావాలి. ప్రజాస్వామ్యంలో క్యాబినెట్ అనేది మెయిన్ డిసిషన్. క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాలే ప్రభుత్వ పాలకులు, ప్రభుత్వ అధికారులు ఇంప్లిమెంట్ చేస్తారు. కాబట్టి ఫుల్ ప్లెజ్డ్గా క్యాబినెట్ ఉండడం అనేది కంపల్సరీ ప్రజాస్వామ్యంలో కావాలి. అలా అని మనం ప్రభుత్వాన్ని కూడా నిందించడం అనేది సరికాదు, వాళ్ళ యొక్క ఇదిన ప్రకారం ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఎన్నికల విషయం రెండో అంశం ఏంటంటే, ఎన్నికల విషయంలో, పార్లమెంటు ఎన్నికల విషయంలో ఏదైతే పార్టీలు ప్రధానమైన భారతీయ జనతా పార్టీ 9 మంది అభ్యర్థులు ప్రకటించి ముందుగానే ఎన్నికల సమరానికి నాంది పలికింది.
హ్మ్.
సరే, టీఆర్ఎస్ కూడా 4 అభ్యర్థులు ప్రకటించింది kcr గారు. అలాగే congress party కొత్త వరవడిని సృష్టిస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదివరకు ఢిల్లీలో జాబితాలు ప్రకటించేవాళ్ళు, కానీ ముఖ్యమంత్రి గారు ఏ నియోజకవర్గాన్ని నియోజకవర్గం మీటింగ్ పెట్టి అక్కడే అభ్యర్థులు ప్రకటించడం జరుగుతూ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మొన్న కొడంగల్లో వంశీచంద్రెడ్డి గారిని, నిన్న జహీరాబాద్ నుంచి మన ఏదైతే మన జీవన్ రెడ్డి గారిని, ఇద్దరిని కూడా ఆయన అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది.
హ్మ్.
కాబట్టి ఆయన why not 14 అనే అంశాన్ని బలంగా ప్రజల్లో తీసుకెళ్లి పార్టీ కార్యకర్తను ఉద్దేశించే ప్రకారం
హ్మ్.
ఆ సభలను ఏర్పాటు చేసి సభలోని అభ్యర్థులు ప్రకటించడం అనేది ఒక కొత్త వరవడి, కార్యకర్తల్లో కూడా అది మంచి జోష్ నింపుతా ఉంది. సరే, ఇప్పుడు టీఆర్ఎస్కున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఏదైతే ఇప్పుడు బీఎస్పీని కలుపుకొని ముందుకెళ్ళడం అనేది రాజకీయంగా ఒక వ్యూహంలో ఒక భాగం, మంచి ఎత్తుగడే. అదే అంటారు అపర రాజకీయ చాణక్యుడు kcr గారు ఆయన రంగంలో దిగితే రాజకీయాలు ఏ రకంగా ఉంటాయి అనేది అనుకోని పరిణామం. మనం అసలు బీఎస్పీ అనేది బీఆర్ఎస్ కలవడం అనేది నిజంగా రాజకీయ
అవును, ఎందుకంటే అసెంబ్లీ elections లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసినటువంటి కామెంట్స్, అధికార పక్షాన్ని విమర్శించినటువంటి తీరు మనం చూసే ఉన్నాం కదా.
కామెంట్స్ కానీ తీరు. ఇప్పుడు koneru konappa గారు ఆయన బయటికి వెళ్ళిపోవడానికి అదే కారణం కదా. అసలు బీఆర్ఎస్ ఆ బీఎస్పీ వల్ల నేను ఓటమికి గురయ్యాను, మళ్ళా కలవడం ఏంటనేది. అంటే అలాంటి బద్ధశత్రువులను కూడా కలుపుకొని ముందుకెళ్లే విషయంలో చంద్రశేఖర్ గారి యొక్క రాజకీయ చాణక్యత మరోసారి మనం చూస్తాం జరిగింది.
కానీ బీఎస్పీతో పాటు బీఆర్ఎస్ వెళ్ళడం ఎంతవరకు మైలేజ్ ఇస్తుంది అనుకోవచ్చు లోక్సభ elections లో?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మీకు ఇప్పుడు పోటీ చూడొచ్చు.
అసెంబ్లీ అయితే మనం ఒక విధంగా చూడొచ్చు, రెండు ఎన్నికలు డిఫరెంట్ కాబట్టి.
ఇప్పుడు మీరు అదే మేడం, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు అనేవి జాతీయ స్థాయిలో ప్రభావితం చేస్తాయి ఆ ఎన్నికల్ని. కాబట్టి భారతీయ జనతా పార్టీ స్లోగన్ కూడా అదే, డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా కేంద్రంలో మీరు రాబోతున్నాం, రాష్ట్రంలో కూడా bjp కనుక మెజారిటీ ఎంపీలు ఉంటే కనుక రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుంది అనేది bjp వాదన.
ఎంపీలు ఎక్కువ ఉంటే.
congress party కూడా అదే, జాతీయ పార్టీ స్థాయిలో congress party ఉంది కాబట్టి జాతీయ స్థాయిలో మేము పార్లమెంట్లో భాగస్వామ్యం ఉంటే కనుక మేము కేంద్రంతో పోరాడతాం, లేకపోతే కేంద్ర ప్రభుత్వంలో మేమే వచ్చితే కనుక అది కూడా అడ్వాంటేజ్ అవుతుంది అనేది congress party యొక్క ఆలోచన. కాదు బీఆర్ఎస్ యొక్క ఆలోచన ఏంటంటే తెలంగాణ పార్టీగా, తెలంగాణ ఉద్యమ పార్టీగా, తెలంగాణ సాధించిన పార్టీగా కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసమే బీఆర్ఎస్ పనిచేయాల్సిన అవసరం ఉంది. దీంతో బీఎస్పీ పార్టీ కూడా జాతీయ పార్టీ స్థాయిలో ఉంది కాబట్టి ఇక్కడ భాగస్వామ్యం తీసుకుంటే ఇక్కడున్న రాజకీయ సమీకరణాలు ఏదైతే మతపరంగా bjp రాజకీయాలు చేస్తుందన్న ఒక అపవాదం నుంచి కానీ, లేదా congress party కేవలం స్వార్థ రాజకీయాలు చేస్తుందన్న వాదన చేస్తున్న బీఆర్ఎస్ రాష్ట్ర ప్రయోజనాల వల్ల ఏ రోజైతే బడుగు బలహీన వర్గాలకి ప్రాతినిధ్యం వస్తున్న బీఎస్పీని కలుపుకుని ఈ రోజున బీఆర్ఎస్ తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షల కోసం పనిచేస్తున్నామని ప్రజలకు తెలియజేయడం కోసం రాజకీయ ఎత్తుగడలో ఒక వ్యూహంలో భాగం ఇది. కాబట్టి ఖచ్చితంగా అది ఎంతో కొంత బీఆర్ఎస్కి ఇది మైలేజ్ ఇస్తుంది.
ఓకే, సంధ్యారెడ్డి గారు.